ఈ మధ్య ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భాగవత్ గారు మాట్లాడుతూ అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ ఏ రోజైతే జరిగిందో బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ, ఆ రోజే మనకి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పారు. అది ఇప్పుడు దేశం మొత్తం పెద్ద వైరల్గా మారింది. దానిపైన చాలామంది విమర్శిస్తున్నారు. ఇది రాజ్యాంగానికి విరుద్ధం, రాజ్యాంగాన్ని అవమానించడమే, చరిత్రని అవమానించడమే అని. తప్పేం కాదు, అది మాట అలా విమర్శించవచ్చు. కానీ చరిత్రనే మార్చేశారు కదా. మామూలుగా మాట్లాడుకుంటే నెహ్రూ గారి ప్రభుత్వంలో ఎంత పెద్ద చరిత్ర ద్రోహం చేశారు మనకి. ఇందిరాగాంధీ గారి ప్రభుత్వంలో ఎంత ద్రోహం చేశారు కమ్యూనిస్టులు. నెహ్రూ గారి హయాంలో విద్యా వ్యవస్థను పూర్తిగా మార్చేశారు ముస్లిమ్స్. ఆ ముస్లింలు ఎవరైతే ఉన్నారో విద్యా వ్యవస్థకి అలాగే మంత్రులుగా ఉన్నారు కదా, వాళ్ళు పూర్తిగా చరిత్రను మార్చేశారు, పుస్తకాలను మార్చేశారు. 1975లో మళ్ళీ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కమ్యూనిస్టులు మిగతాదంతా మార్చేశారు. అసలు ఈ దేశ చరిత్రని నాశనం చేశారు కదా, దాని గురించి ఎందుకు ఎవరు మాట్లాడరు? మతం ఆధారంగా మేము విభజిస్తే ఊరుకోము అని ఈరోజు మమతా బేగం గారు అంటున్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, నేను మమతా బేగం అంటున్నాను. 18 మంది హిందువుల్ని ఒకేసారి ఊచకోత కోసినప్పుడు ఆవిడికి మరి మతం ఏమైందో? మరి ఆ రోజు మతం ఆధారంగా చేసినప్పుడు మరి ఆవిడ సెక్యులర్ కదా, మరి ఆ రోజు ఆమె సెక్యులర్ భావజాలం ఏమైంది? అంటే హిందువులు మనుషులు కాదా? దాదాపు 35 లక్షల మంది ఓటర్లు ఈరోజు బంగ్లాదేశ్ నుండి వచ్చారు. మరి ఇంకా వాళ్ళ పిల్లలు వాళ్ళు లెక్కేస్తే 70 లక్షలు పైగానే ఉంటారు. మరి ఇది మతం ఆధారంగా కదా. ఈరోజు ఓటు రాజకీయం మీరు చేస్తున్నారు కదా మమతా బేగం గారు, అది మత ఆధారంగా కదా. మళ్ళీ జార్ఖండ్ ముఖ్యమంత్రి కూడా అదే మాటలు అంటున్నాడు, భూపెన్ సోరెన్. మరి అది మతం ఆధారంగా కదా. వాళ్ళు ఇప్పుడు జార్ఖండ్ని మరి అక్కడ రోహింగ్యాలు వచ్చేస్తున్నారు కదా, మీ భూభాగానికి వాడెవడండి రావడానికి? అది కాదా? ఎంత దారుణం అంటే ఒక వ్యక్తి ఏదైనా మాట్లాడితే విమర్శిస్తారు, తప్పేం కాదు. కానీ అంతకుముందు జరిగినటువంటి తప్పులు ఎందుకు మీరు విమర్శించరు? 47,000 దేవాలయాల్ని కూల్చేసి మసీదులు కట్టినప్పుడు మరి అది మతం కాదా? దాని గురించి ఎందుకు మాట్లాడరు? కాంగ్రెస్ కానీ, డిఎంకే కానీ, టీఎంసీ కానీ, ఇంకే పార్టీలైనా. చరిత్ర ఇప్పుడు జనాలకి తెలుస్తుంది మేడం, బయట జనాలకి చాలామందికి తెలుస్తుంది, ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుస్తున్నారు. కాబట్టి మనం కూడా కొంచెం ఆచితూచి మాట్లాడాలి. తప్పు చేసినాడు ఎవడైతే ఉన్నాడో వాడిని విమర్శించండి, కానీ ప్రతి తప్పును విమర్శించండి.